అందరికీ నమస్తే, welcome to PJ news. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, ఈ మధ్యకాలంలో pawan kalyan గారు pithapuram రావడం, ఆయనకి బాగా ఇక్కడ ఆదరణ రావడం, ప్రజలందరూ pawan kalyan గారిని గెలిపించుకోవడానికి ప్రజలందరూ ఒక ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క pawan kalyan లాగా తిరగడం, ఇంటింటికి తిరిగి వాళ్ళ వాళ్ళ ప్రచారం చేసుకుని మేమంతా ఎట్టి పరిస్థితుల్లో pawan kalyan గారిని గెలిపిస్తాం అని అంటున్నారు. ఈ క్రమంలో ఇక్కడ కొత్త తరహాలో రాజకీయం తెరలేపారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేంటంటే ఒక నీచ రాజకీయాలు అని చెప్పుకోవచ్చు. ఎలా అంటే pawan kalyan గారి పేరుతో ఉన్న పేర్లతో అభ్యర్థుల్ని, pawan kalyan గారి జనసేన గాజు గ్లాసు సింబల్తో పోలిన సింబల్స్ని మళ్ళీ బరిలోకి దించారు. రీసెంట్గా pawan kalyan గారి pithapuram నియోజకవర్గంలో రెండు నామినేషన్ రెండు నామినేషన్లు అయితే వేశారు వివిధ పార్టీల నుంచి. అదేంటంటే మనం ఎప్పుడు చూడని ఎప్పుడు వినని పార్టీలు, జాతీయ జనసేన పార్టీ అని, ఇంకా ఏదేదో పార్టీలు అని చెప్పి, లేకపోతే ఇండిపెండెంట్ క్యాండిడేట్లు అని, బకెట్ గుర్తుతోటేమో కోనేటి pawan kalyan అంట, ఇంకొకటి ఏంటంటే బుట్ట గుర్తు, అది కూడా చిన్నగా సైజులో ఏదో బుట్టలాగా ఉంది, అది కూడా గ్లాస్ గ్లాస్ టైపులో ఉంది, దానితోటి కాను కనుమూరి pawan kalyan అంట. అంటే ఇద్దరు pawan kalyan పేర్లతో ఉన్న వ్యక్తుల్ని ఇద్దరిని తీసుకొచ్చి ఓట్లు చీల్చే రాజకీయం. ఎప్పుడైతే pawan kalyan గారు నేను ఓట్లు చీల్చను, ఖచ్చితంగా గెలిచి తీరుతాం, ఈ ఎలక్షన్లో ఓట్లు చీల్చే రాజకీయం చెయ్యం, నా స్వార్థ ప్రయోజనాల కోసమో లేదా ఎవరి స్వార్థ ప్రయోజనాల కోసమో విడివిడిగా మనం పోటీ చేసి కొట్టుకుంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం అయితే కలిసి పోటీ చేయాలి, విడివిడిగా మనం కొట్టుకోవడం వల్ల ఓట్లు చీలిపోతాయి, తద్వారా మళ్ళీ జగన్ గారే నెగ్గుతారు. ఇప్పటికే పన్నెండు లక్షల కోట్లు అప్పు అయింది, ఇంకోసారి ఆయన నెగ్గితే ఇరవై నాలుగు లక్షల కోట్లు, ముప్పై కోట్లు, ముప్పై లక్షల కోట్లు అయిపోద్ది. రాష్ట్ర ప్రజలకి ఇప్పుడు నిత్యావసరాలు గతంతో పోల్చుకుంటే డబల్ డబల్ పెరిగాయి, కరెంటు బిల్లులు ఎనిమిది సార్లు పెరిగాయి, నిత్యావసరాలు కానీ పెట్రోల్ డీజిల్ రేట్లు కానీ బాగా పెరిగాయి, పక్క రాష్ట్రాలు కానీ ఎక్కువ అమ్ముతున్నారు. ఈయన ఇంకోసారి నెగ్గితే సంక్షేమ పథకాలు అంటూ అభివృద్ధి లేకుండా రాష్ట్ర యువత భవిష్యత్తుని తాకట్టు పెట్టి భవిష్యత్తు నాశనం చేస్తాడు, రాష్ట్ర ప్రయోజనాలు చూడరు, రాష్ట్ర భవిష్యత్తు చూడరు, రాష్ట్రానికి ఒక క్యాపిటల్ ఉండదు, ఒక ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ పోలవరం పూర్తవదు. ఇలాంటి సమయంలో మనం కలిసి పోటీ చేసి పొత్తులతోటి వెళ్ళాలి, ఇలా వెళ్ళి ఆ జగన్మోహన్ రెడ్డిని ఓడించి రాష్ట్ర భవిష్యత్తుని, రాష్ట్ర ప్రజల్ని కాపాడాలనే ఉద్దేశంతో pawan kalyan గారు పొత్తు పెట్టుకున్నారు. ఓటు చీలనివ్వను అనే నినాదంతో ఆయన ముందుకు పోతా ఉన్నారు. ఈ రోజు ఈ క్రమం ఈ సిచ్యువేషన్ అంతా చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేశారు. vanga geetha గారిని బరిలోని దింపారు. అంటే pawan kalyan గారు కాపు సామాజిక వర్గం కాబట్టి ఇంకో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన vanga geetha గారిని దింపారు. కానీ pawan kalyan గారు అనే వ్యక్తికి ఆయన పార్టీ సిద్ధాంతాల్లోనే ఉంది, కులాలను కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం. ఇలాంటి పరిణామంలో ఆయనకి ఆదరణ విపరీతంగా ఉంది. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆయన ఏం చేశారు, పార్టీ పెట్టి పది సంవత్సరాలు అవుతుంది, ఆయన ఏం చేశారు అని అంటే ప్రజలందరూ కూడా వాళ్ళ నోటితోటి వాళ్ళే చెప్తున్నారు. pithapuram ప్రజలు ఆయన ఓడిపోయారు కానీ ఎక్కడ ఆగిపోలేదు. ఆయన రెండు చోట్ల ఓడిపోయారు, ఒక్క స్థానం గెలిచారు. ఆ ఒక్క స్థానం కూడా వైసీపీలోకి వెళ్ళిపోయినా కానీ ఆయన ఆగలేదు. సొంత డబ్బులు కష్టార్జితం తెచ్చి కౌలు రైతులకు పంచిపెట్టారు, చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి వ్యక్తిని మేము గెలిపించుకుంటే మా pithapuram అభివృద్ధి చెందుద్ది. గవర్నమెంట్లో ప్రభుత్వంలో ఎవరు వస్తారనేది పక్కన పెడితే పిఠాపురానికి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం. pithapuram నియోజకవర్గం ఎటు చూసినా తీవ్ర ఇబ్బందులు ఉన్నాయి. రోడ్లు బాగాలేదు, రవాణా బాగాలేదు, వాటర్ సదుపాయం లేదు, రైతులు ఇబ్బందులు పడుతున్నారు, డ్రైనేజీ సమస్య తీవ్రంగా ఉంది. ఉప్పాడ కానీ లేకపోతే అండర్ గ్రౌండ్ బ్రిడ్జీలు కానీ ఇలాంటివన్నీ వేయలేదు, చాలా ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి. ఇలాంటి పిఠాపురాన్ని అభివృద్ధి చేయాలంటే పవన్ కళ్యాణ్ లాంటి ఒక కేంద్రంలో మాట్లాడగలిగే వ్యక్తి, గట్టిగా కేంద్రంలో బలంగా మాట్లాడి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురాగల వ్యక్తి, అంత కెపాసిటీ ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మోదీ గారే అన్నారు మేరే సాత్ పవన్ హే అని, నాతో పవన్ కళ్యాణ్ అన్నాడు అని చెప్పారు. అలాంటి వ్యక్తిని మేము గెలిపించుకుంటామని pithapuram ప్రజలు చెప్తున్నారు. ఇలాంటి తరుణంలో ఈ వైసీపీ ప్రభుత్వం ఏం పాలుపోక ఏం చేయాలో తెలియక వీళ్ళు చేసేది ఏంటంటే నీచ రాజకీయాలు, కుట్ర రాజకీయాలు. ఒక పవన్ కళ్యాణ్ గారి పేరుతో ఉన్న వాళ్ళని వెతికి వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో పట్టుకొచ్చి వాళ్ళందరినీ నామినేషన్లు వేపిస్తున్నారు. అంటే ఓట్లు చీల్చే రాజకీయం. అంటే వివిధ పార్టీలు ఇప్పటికే ఉన్నాయి, వివిధ పార్టీలు ఏదేదో పార్టీలు పెట్టారు. చాలా మంది వ్యక్తులు కూడా నీ నీతి నిజాయితీ విలువలు విశ్వసనీయత అని మాట్లాడతారు. అలాంటి వ్యక్తులు కూడా ఈ రోజు పార్టీలు నిలబడి పవన్ కళ్యాణ్ గారి పేరును పో పేరును పోలిన పేర్లు, గాజు గ్లాస్ గుర్తును పోలిన గుర్తులతోటి కొత్త కొత్త పార్టీలతోటి పోటీ చేస్తున్నారు. ఎంపీ క్యాండిడేట్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి విషయానికి వస్తే శ్రీనివాసు తంగెళ్ల అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చారు. ఆయనతో నామినేషన్ వేయించారు, ఆయనతోటి బరిలో నుంచోబెట్టారు. అంటే తంగెళ్ల శ్రీనివాస్ గారు, తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు, టీటైమ్ ఉదయ్ గారు కాకినాడ పార్లమెంట్ నుంచి కాకినాడ జిల్లాకి ఆయన పోటీ చేస్తున్నారు ఒక ఎంపీ క్యాండిడేట్ కింద. పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ ఉంది. గతంలో సునీల్ గారు అనే వ్యక్తి ఆయనకు ఆపోజిట్ గా వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయనకి ఆదరణ తక్కువ ఉంది, ప్రజల్లో వివిధ పార్టీల్లోకి వెళ్ళిపోతాడు, ఓడిపోయిన తర్వాత ప్రజల్లో ఉండడు అని చెప్పి ఆయనకి వ్యతిరేకత ఉంది. ఈ క్రమంలో తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు గెలిచే అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ఆయనకి ఆదరణ తగ్గించాలి, ఆయన ఏదో రకంగా ఓట్లు చేల్చాలని అటు ఎంపీ క్యాండిడేట్ కూడా నామినేషన్ లో బరిలో సేమ్ పేరుతో పోలిన తంగెళ్ల శ్రీనివాస్ అని చెప్పి ఒక వ్యక్తిని అయితే తీసుకొచ్చారు తెర మీదకి ysrcp వాళ్ళు. దయచేసి ఇలాంటివన్నీ గమనించండి ప్రజలందరూ కూడా. ఈ కుట్ర రాజకీయాలు, కుళ్ళు రాజకీయాలు, ఈ గాజు గ్లాసును పోలిన బకెట్ గుర్తులతోటి జాతీయ జనసేన పార్టీలు అని చెప్పి జనసేన పార్టీ పేరుతో పార్టీలు, గాజు గ్లాసు గుర్తులకు పోలిన గుర్తులు ఇలాంటివన్నీ పెట్టి ఈ కుట్ర రాజకీయాలకు తెరలేసింది. వీటిలన్నిటికీ చరమగీతం పాడి రాష్ట్ర భవిష్యత్తును కాపాడాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. ఈ పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకంతో మీరు అందరూ కూడా గెలిపించుకోవాలనుకుంటున్నారు. ఈ గెలిపించుకోవాలనే క్రమంలో బ్యాలెట్ బాక్స్ లో, ఈవీఎం మిషన్ లో పోలింగ్ బూత్కి వెళ్ళిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే ఒకటికి రెండు సార్లు సరి చూసుకోండి. మీకు సమయం ఉంటుంది, అవసరమైతే నైట్ వన్ అయినా టూ అయినా కానీ ఎలక్షన్ కంటిన్యూ అవుద్ది, ఓట్లు పోలింగ్ అయితే కంటిన్యూ అవుద్ది. ఏదో హర్రిబరిగా వాళ్ళు తొందరగా వేసేయండి అని చెప్తే మీరు ఏదో నొక్కేసి వచ్చేయకుండా కరెక్ట్గా చూసుకోండి. కొణిదెల పవన్ కళ్యాణ్ గాజు గ్లాస్ గుర్తుంటుంది. కోనేటి పవన్ కళ్యాణ్లో లేకపోతే కనుమూరి పవన్ కళ్యాణ్లో ఇలాంటి వాళ్ళు చాలా మంది వచ్చి ఇండిపెండెంట్ గానో లేకపోతే జాతీయ జనసేన పార్టీలోనో పెడతారు. అలాంటివన్నీ చూడకుండా కొంచెం మీరు ఆచితూచి చూసుకుని కొంచెం తొందరపడకుండా చూసుకోవాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఇదే విధంగా కొంతమంది రాజకీయ నాయకులు కూడా దీనిపైన స్పందించి ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ, లేదంటే బీజేపీ కార్యకర్తలు కానీ గ్రౌండ్ లెవెల్లో ఈ విషయాన్ని త్వరగా తీసుకెళ్లి, సమయం తక్కువ ఉంది కాబట్టి ప్రజలను అప్రమత్తం చేసి ఆ విధంగా రాజకీయాల్లోకి ముందుకు పోతే ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. మీరు ఎందుకు చెప్తున్నాం అంటే ఇది మా మీడియా పరంగా, ఇది సోషల్ మీడియా అనేది జనసేన పార్టీకి చాలా తక్కువ ఉంది. చాలా సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్స్ లేకపోతే ట్విట్టర్ కానీ పే ఇన్స్టా పేజెస్ కానీ ఇలాంటివి చాలా తక్కువ ఉన్నాయి. అన్నిటిని వైసీపీ ప్రభుత్వం కొనేసింది కాబట్టి మనకు తక్కువ సమయం ఉంది, తక్కువ ఛానల్స్ ఉన్నాయి, తక్కువ మనకి ప్రచార మాధ్యమాలు ఉన్నాయి. కాబట్టి ఉన్న తక్కువ వాటిని సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, ఈ విషయాన్ని షేర్ చేసి పది మందికి తెలియజేయండి. అదేవిధంగా మీడియా ఛానల్స్ చూసుకుంటే ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఎక్కువ ఛానల్స్ అన్నీ కూడా ఈ వైసీపీ ప్రభుత్వానికే ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, పవన్ కళ్యాణ్ గారి దగ్గర డబ్బు లేదు కాబట్టి ఆయన రన్ చేయలేకపోతున్నారు. ఇలాంటి విషయాలన్నీ గమనించి ప్రజలందరూ కూడా ఆచితూచి పోలింగ్ బూత్లోకి వెళ్ళినప్పుడు చూసుకుని ఖచ్చితంగా ఈ గాజు గ్లాస్ గుర్తుగా ఓటేసి గెలిపించాలని చెప్పి జనసేన నాయకులు వాళ్ళందరూ కూడా కోరుతున్నారు.